ఇటీవల కాలంలో పండ్ల తోటల్లో ముఖ్యంగా ఎడారి పంటగా చెప్పుకుంటున్నటువంటి డ్రాగన్ పంటలో చాలా వరకు రైతులు సాగు చేపట్టి అధిక లాభాలు ఆర్జిస్తున్నారు. ఈ డ్రాగన్ పంటలో అధిక దిగుబడి సాధించాలి, మేలైన నాణ్యమైన ఉత్పత్తులు సాధించాలి అంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులను ఆచరించాలి, ముఖ్యంగా తక్కువ పెట్టుబడితోటి ఈ పంటను పండించుకోవాలి అంటే ఎలాంటి సాగు విధానాన్ని అనుసరించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు ఉద్యాన శాఖ అధికారి శ్రీమతి M శ్రీలక్ష్మి గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ డ్రాగన్ పంట వల్ల అధిక లాభాలు వస్తున్నాయని చెప్పేసి రైతాంగం ఎక్కువగా ఈ డ్రాగన్ సాగును ఎక్కువగా చేపడుతున్నారు. ఈ డ్రాగన్ సాగు విధానాన్ని ఏ విధంగా అనుసరించాలి, ముఖ్యంగా మొక్కల ఎంపికను ఏ విధంగా చేసుకోవాలి, ఎలా వీటిని పెంచుకోవాలి, ఎట్లా చేస్తే ఇందులో మనము మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉందంటారు?
డ్రాగన్ ఫ్రూట్ ముఖ్యంగా ఉష్ణ మండలాల పంట. మొక్కల పెరుగుదల కోసం 25 నుంచి 30 సెంటీగ్రేడ్ వాతావరణము మరియు 100 నుంచి 150 సెంటీమీటర్ల వర్షపాతం డ్రాగన్ ఫ్రూట్ పంటకు అనుకూలం. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటకి అన్ని నేలలు అనుకూలమే. మురుగునీటి వ్యవస్థ కలిగిన నేలలు చాలా అనుకూలం. ఉదయజేని సూచిక 5.5 నుంచి 6.5 నేలలు అనుకూలం. ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్ రకాలు రెడ్ స్కిన్, వైట్ ఫ్లెష్, ఎరుపు రంగు లోపల తెలుపు రంగు గుజ్జు ఉన్నది రెడ్ స్కిన్ అనే వెరైటీ. పసుపు రంగు వైట్ ఫ్లెష్, పసుపు రంగు లోపల తెలుపు గుజ్జు. వీటి నాటే విధానం: డ్రాగన్ ఫ్రూట్ని సూర్యరశ్మి వచ్చే విధంగా నాటుకోవాలి. వీటి దూరం వచ్చేసి 3 ఇంటూ 3 మీటర్ల దూరం, అలాగే మొక్కకి మొక్కకి, అలాగే 4 ఇంటూ 4 మీటర్ల దూరంలో నాటుకోవాలి. నాటే ముందు 60 ఇంటూ 60 ఇంటూ 60 సెంటీమీటర్ల లోతులో గుంట తీసుకొని దానిలో పై మట్టి, 10 కిలోల పశువుల ఎరువు మరియు కంపోస్ట్ని 200 గ్రాములు సూపర్ ఫాస్ఫేట్ని వేసుకోవాలి. మరుగునీటి వ్యవస్థ పెంచేందుకు ఇసుక మరియు చిన్న రాళ్లను గుంతలో అడుగు భాగంలో వేసుకోవాలి. సాధారణంగా దీనిని వర్షపాతం ఉన్న సమయంలో నాటుకోవాలి. ముఖ్యంగా జూలై, ఆగస్ట్ మాసంలో నాటితే నీటి సౌకర్యం ఉన్న నేలలో అన్ని కాలాల్లో వేసుకోవచ్చు. మొక్క కత్తిరింపులు సాధారణంగా 25 నుంచి 30 సెంటీమీటర్ల పొడవు ఉన్న కాండం కత్తిరింపులను నాటుకోవాలి. మంచినీరు వేరు ఎద్దటి కోసం కాండం క్రింది వైపు ఏటవాలుగా కత్తిరించుకోవాలి. తెగులు వ్యాప్తి తగ్గించుకోవటానికి కత్తిరింపులను 5 నుంచి 10 గ్రాములు ట్రైకోడర్మా విరిడి సూడోమోనాస్లో ముంచాలి. అలాగే ముఖ్యంగా ఈ పంటకి ట్రెల్లీస్ విధానం పాటించాలి. ఇది పాకే మొక్క కాబట్టి దీని పెరుగుదలకు సిమెంట్ స్తంభాలు, కాంక్రీట్ రాళ్ళు లేక కర్రలతో ఊతము కల్పించాలి.
ఈ మొక్క 15 నుంచి 20 సంవత్సరాల వయసుకు 100 కిలోల బరువు తూగుతుంది. పంట కాల పరిమితి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఊతము ఇచ్చే రాళ్లను 3 నుంచి 4 మీటర్ల దూరంలో నాటాలి. 10 నుంచి 15 సెంటీమీటర్ల వెడల్పు మరియు 8 నుంచి 9 అడుగుల పొడవు కలిగిన 1 నుంచి 1.5 అడుగుల లోతులో నాటుకోవాలి. స్టీల్ లేదా ఇనుప వైర్లతోటి పందిర్ల రూపంలో కూడా వేసుకోవచ్చు. మొక్క తేలికగా పెరుగుటకు సిమెంట్ స్తంభమునకు దగ్గరగా నాటుకోవాలి. వాతావరణ పరిస్థితులను బట్టి 3 నుంచి 4 కత్తిరింపులను నాటుకోవాలి. ఎరువుల మోతాదుకు వస్తే ఒకటో సంవత్సరము ఈ పంటకు 15 కిలోల పశువుల ఎరువు, 500 గ్రాముల యూరియా, 300 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 100 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను, అలాగే రెండవ సంవత్సరంలో 15 కిలోల పశువుల ఎరువు, 500 గ్రాముల యూరియా, 300 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అలాగే 100 గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వాడాలి. మూడో సంవత్సరము ఆ తర్వాత పైబడిన మొక్కలకు 20 కిలోల పశువుల ఎరువు, 1000 గ్రాముల యూరియా, 400 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను, 500 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వాడాలి. ఈ ఎరువులను 4 దఫాలుగా వేయాలి. కోత తర్వాత, పెరుగుదల దశలో, పూతకు ముందు వేసుకోవాలి. నీటి యాజమాన్యంకి వస్తే వేరు పెరుగుదల 15 నుంచి 30 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. అలాగే వేసవిలో రోజుకు ఒకసారి నీటిని ఇవ్వాలి. వర్షాకాలంలో అయితే వారానికి 2-3 సార్లు ఇవ్వాలి. మురుగునీటి వ్యవస్థ చూసుకోవాలి. డ్రిప్ ద్వారా నీటిని అందించడం ఎంతో మంచిది. రోజుకి 1 నుంచి 2 లీటర్ల వరకు ఈ డ్రాగన్ ఫ్రూట్కి నీటిని ఇవ్వాలి. Training, pruning. ఆరోగ్యంగా ఉన్న మొక్క 30 నుంచి 50 కొమ్మలను ఒక సంవత్సరంలో ఇస్తుంది మొదటి సంవత్సరంలో. అలాగే 4 సంవత్సరాల్లో 100 కొమ్మలను ఇస్తుంది. గాలి, వెలుతురు, తెగుళ్ళు మరియు వ్యాధులు నివారించుటకు కొమ్మలను ఎప్పటికప్పుడే కత్తిరించుకోవాలి. 50 ప్రధాన మొక్కలను మరియు 1 నుంచి 2 పక్క కొమ్మలను కోత తర్వాత ఉంచాలి. కలుపు యాజమాన్యం. మొక్క పెరుగుదలకు సమయంలో కలుపు నివారణ చాలా ముఖ్యం. పాకే కలుపు మొక్కలను వీలైనంత త్వరగా తీసివేయాలి. కోత నాటిన 18 నుంచి 24 నెలల్లో పంట కోతకు వస్తుంది. పూత నుండి 25 నుంచి 30 రోజుల్లో కోతకి వస్తాయి. 3-4 సార్లు కోత తీసుకోవచ్చు సంవత్సరానికి. పక్వత సమయంలో ఆకుపచ్చ రంగు నుండి ఎరుపు రంగుకు మారుతుంది. కాయను ఎరుపు రంగు వచ్చిన 4 రోజులకి కోత కోయాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్ దిగుబడి కోస్తే ఒక్కొక్క మొక్కకి 15 నుంచి 25 కిలోల కాయలను ఇస్తుంది. కాయ బరువు 300 నుంచి 800 గ్రాముల వరకు ఉంటుంది. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటని రైతులు చాలా ఆసక్తికరంగా వేయటానికి ముందుకొస్తున్నారు.
మేడం, మరి ముఖ్యంగా ఈ డ్రాగన్లు అయితేనేమి, ఉద్యాన పంటలలో ఏదైనా పంటలో మంచి దిగుబడులు సాధించాలి అంటే ఎరువులు అనేది అవసరం. సత్తువ లేనిదే ఏ పంటలో కూడా అధిక దిగుబడులు ఆశించలేం. కాబట్టి ముఖ్యంగా ఈ డ్రాగన్లో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి, భూసార పరీక్షలు ఎలా చేయించుకోవాలి? ఈ డ్రాగన్ ఎటువంటి నేలలో అధిక దిగుబడినిచ్చేదానికి అవకాశం ఉందంటారు?
ఈ డ్రాగన్ ఫ్రూట్ ముఖ్యంగా రైతులు ఎవరైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ పంటని సాగు చేయాలనుకుంటున్నారో ముందుగా సాయిల్ శాంపుల్ అంటే మట్టిని పరీక్ష. ఈ మట్టి పరీక్ష ఎట్లా చేస్తారు? మట్టిని నీడ ప్రాంతంలో లేకుండా చూసుకొని లేదా తడి లేకుండా ఉంచిన మట్టిని మనం సెలెక్ట్ చేసుకొని, ఆ సెలెక్ట్ చేసుకున్న మట్టిని ఒక కవర్లో నింపి అవి భూసార పరీక్ష కేంద్రానికి తీసుకొచ్చిన తదుపరి మనకి రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్లో వచ్చేసి pH value 7 నుంచి 8 వరకు ఉంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగుకు అనుకూలం. అలాగే ఈసీ వచ్చేసి లెస్ దాన్ 1 ఉంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగుకి అనుకూలం. అలాగే మట్టి నమూనా తీసుకోవటంతో పాటు నీరు కూడా టెస్ట్ చేయించుకోవాలి, వాటర్ టెస్టింగ్ చేయించుకోవాలి. వాటర్ టెస్టింగ్లో కూడా అధిక లవణాలు ఉండకుండా మనం మంచినీరు వాడాలి కాబట్టి ముందుగానే పంట వేసుకునే ముందుగానే మనం టెస్ట్ చేయించుకోవాలి. ఈ వాటర్ టెస్ట్లో ఎమల్సిఫైల్ కాన్సన్ట్రేషన్ అంటే లెస్ దాన్ 1 ఉండాలి. లెస్ దాన్ 1 ఉంటేనే మనం ఈ డ్రాగన్ ఫ్రూట్ని కల్టివేట్ చేయగలం. ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్కి ఎరువులు ఎక్కువగా అవసరమవుతాయి. ఎందుకంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువ సైజు, ఎక్కువ వెయిట్ రావాలి అంటే ఎరువుల మోతాదు ఎక్కువగా వాడాలి. మొదటి దశ నుంచే, ఫస్ట్ ఇయర్ నుంచే ఎక్కువగా వాడాలి. ఫస్ట్ 10 కిలోల పశువుల ఎరువు మరియు compost, super phosphate, 3G granules నాటే సమయంలో వేసుకోవాలి. అలాగే మొక్క ఎదుగుదల ఉండే కొద్దీ 100 కిలోలు పశువుల ఎరువు, అలాగే రెండో సంవత్సరం వచ్చేసి 100 కిలోలు, అలాగే మూడో సంవత్సరం ఆ తర్వాత పైబడిన వాటన్నిటికీ 300 కిలోల నుంచి 400 కిలోల వరకు పశువుల ఎరువు వాడాలి. ఈ పంట వేసుకునే ముందు జీలుగలు, జనుమ ఇవి వేసుకొని అవి 45 రోజులు వచ్చే దశలో, పూత పిందె వచ్చే దశలో పంటను, లెగ్యూమినస్ క్రాప్స్ అండి అవి, ఆ పంటను కలియదున్నాలి. కలియదున్నప్పుడు మనకి లవణాలు కానీ ఇంకా ఏమన్నా న్యూట్రిషియస్ అవన్నీ యాడ్ అవుతాయి. ఆ మట్టి సారవంతం అవుతుంది. ఆ సాయిల్ సారవంతం చేయడానికి ముందుగానే మనం ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకోవాలి. జీలుగా జనుములు వేసుకొని ముందుగా పంట సాయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది తైవాన్ కంట్రీ నుంచి మన కంట్రీకి వచ్చింది కాబట్టి ఎడారి మొక్కలు మన ప్రకాశం జిల్లా కూడా నీటి వసతి తక్కువగా ఉండి తక్కువ నీరు పంట తీసుకోవటానికి ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది మనం ఫార్మర్స్ ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్కి ఎరువులు సేంద్రియ వ్యవసాయంలోనే రైతులు వేసుకోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఈ సేంద్రియ వ్యవసాయంకి వచ్చేసరికి పశువుల ఎరువు, అలాగే వానపాముల ఎరువు, వేపపిండి ఈ మూడు కలిపి వేసుకున్న ఎడల పంట ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. పశువుల ఎరువు 15 కేజీలు వేసుకుంటే వానపాముల ఎరువు 30 కేజీల వరకు వేసుకోవాలి. అలాగే వీటికి అనుసరించి వేపపిండి 2 కేజీల వరకు వేసుకోవాలి ఒక్కొక్క చెట్టుకి. సంవత్సరం పైబడే కొద్దీ మనం ఆ మోతాదు పెంచుకుంటూ ఉంటాం. రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులు వాడటంలో రైతులుకి ఎంతో లాభసాయం, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి తీసుకురావచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితిలో ఈ కరోనా కానీ ఈ క్యాన్సర్ ఇలాంటి రోగాల నుంచి ముఖ్యంగా ఇమ్యూనిటీ మెరుగు పెంచుకోవటానికి ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది అధిక న్యూట్రియంట్స్ ఉన్న పండు. వీటిలో రసాయనిక ఎరువులు తగ్గుతాయి, అలాగే పురుగులు శాతం కూడా చాలా తక్కువగా ఉంటుంది వీటికి సంబంధించి. దాని ద్వారా క్యాన్సర్ని ఇలాంటి మిగతా రకమైన రోగాల్ని అధిగమనించవచ్చు మనం.
మేడం, మరి ఏ పంటలైనా కూడా అధిక దిగుబడులు సాధించాలి అంటే నీటి లభ్యత అనేది, నీటి యాజమాన్యం అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే కీలక దశల్లో నీటి తడులు ఇవ్వకపోతే మొక్క నిలువున ఎండిపోయేదానికి అవకాశం ఉంది, దిగుబడి కూడా పూర్తి స్థాయిలో తగ్గేదానికి అవకాశం ఉంది. గణనీయమైన దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి నీటి యాజమాన్యాన్ని అవలంబించాలంటారు?
ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేరు 15 నుంచి 30 సెంటీమీటర్ల వరకు పెరుగుతూ ఉంటుంది. వేసవి కాలంలో అయితే రోజుకొకసారి నీటిని ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వర్షాకాలంలో వారానికి 2-3 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. మురుగునీటి వ్యవస్థ ఉండేటట్లుగా మనం మొక్కల్ని ఉంచాలి. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే నీటిని అందించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. రోజుకి 1 నుంచి 2 లీటర్ల వరకు నీటిని ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కొక్క మొక్కకి. అలాగే డ్రిప్ ద్వారా వ్యవసాయం చేసినట్లయితే తక్కువ నీటితోటి ఎక్కువ మొక్కలకి నీరు అందించటం, అలాగే ఎక్కువ దిగుబడిని మనం పొందుతాము.
మేడం, మరి ఈ పండ్ల తోటలు వేసుకోవాలి అంటే మన ప్రకాశం జిల్లాలో ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయంటారు? పండ్ల తోటలు వేసే రైతులకు ఎటువంటి సలహాలు, సూచనలు మీరు ఇస్తారు?
ఈ పండ్ల తోటలు వేసుకునే రైతులకి మన డిస్టిక్లో ప్రకాశం జిల్లాలో అన్ని నేలలు అనుకూలమే. ముఖ్యంగా పశ్చిమ ప్రాంతం ఏవైతే మండలాలు ఉన్నాయో అక్కడ పండ్ల తోటలు ఎక్కువగా వేసుకోవచ్చు. అక్కడ నీటి వసతి ఎక్కువగా ఉంటుంది పశ్చిమ ప్రాంతం అయితే. అలాగే మన జిల్లాలో అన్ని నేలలు ఒక్కొక్క పంటకి అనుకూలంగానే ఉంటాయి. మరి ఈ పండ్ల తోటలు వేసుకుంటున్న రైతులకు ఉద్యాన శాఖ తరపు నుంచి రకరకాల సబ్సిడీలు అందించబడుతున్నాయి. 40% రాయితీతోటి ఒక్కొక్క పండ్ల తోటలు 3 సంవత్సరాలు 3 దఫాలుగా రైతులకు రాయితీ అందించబడుతున్నది. అలాగే ఈ డ్రాగన్ ఫ్రూట్ లాంటి పంటకి కొత్త రకం పంటలు ఏవైతే కొత్తగా మన జిల్లాకి ఇప్పుడు వేసుకోవటానికి మొగ్గు చూపుతున్నారో రైతులు, ఆ పంటలకు 50% రాయితీ అందించబడుతుంది. మిగతా పంటలతో పోలిస్తే సాధారణంగా నిమ్మ, మామిడి ఈ రకంగా పంటలు పోలిస్తే కొత్త రకం ఇన్నోవేటివ్ పంటలు, కొత్త రకం పంటలకు ఎక్కువ రాయితీ కల్పించడం జరుగుతుంది ఉద్యాన శాఖ. ఈ దీర్ఘకాలం పంటలైన మామిడి, నిమ్మ, బత్తాయి ఇలాంటి పంటల కంటే ఈ డ్రాగన్ ఫ్రూటు, దానిమ్మ, సీతాఫలం హైబ్రిడ్, ఇవన్నీ హైబ్రిడ్ వెరైటీస్, ఇవి వేసుకోవటం వల్ల, నేరేడు ఇలాంటి పంటలు వేసుకోవటం వల్ల రైతులకు ఎక్కువ లాభదాయం కలుగుతుంది. అగ్రికల్చర్ పంటలు పత్తి, మిరప ఇలాంటి పంటలకు అధిక కమర్షియల్ క్రాప్స్ ఇలాంటి పంటలకు ఎక్కువ మనం పెట్టుబడి పెట్టి లాభాలు రాక రేట్లు పడిపోయి చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి రైతులందరూ కొత్త రకం పంటలు డ్రాగన్ ఫ్రూటు, జామును, సీతాఫలము ఇలాంటి కొత్తగా ఇన్నోవేటివ్గా ఆలోచించి కొత్తగా వేసుకోవాలని ఉద్యాన శాఖ సూచిస్తుంది.
డ్రాగన్ పంటకు ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయి? అదేవిధంగా ఏ సమయంలో ఈ పంట ఎక్కువగా దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది? ముఖ్యంగా మొక్కల ఎంపికను ఏ విధంగా చేసుకోవాలి? అదేవిధంగా యాజమాన్యం ఏ విధంగా చేస్తే మిగతా పంటల కంటే కూడా ఈ పంటలో అధిక దిగుబడులు సాధించడానికి, అధిక లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంది? ఇత్యాది విషయాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
Thank you అండి.